అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. ఆ భార్యాభర్తలు ఎంతో అన్యోన్యంగా ఉండేవాళ్ళు. సడన్గా వాళ్ళు విడాకులకు అప్లై చేసుకున్నారు. జడ్జి గారు పిలిచారు, అమ్మ ఏంటి నీ సమస్య, ఎందుకు నువ్వు విడాకులకు అప్లై చేసావు, ఎందుకు నీకు విడాకులు కావాలనుకుంటున్నావు అని చెప్పేసి జడ్జి గారు అడిగారు. అడిగితే ఆయన వేరే మహిళతోటి అక్రమ సంబంధం పెట్టుకున్నాడు, నాకు విడాకులు ఇచ్చేయండి, నాకు వద్దు అతను అని చెప్పేసి ఆవిడ అని అంటుంది. నువ్వెందుకయ్యా అనేసి అతన్ని అడిగితే, ఈమె ఎప్పుడు నైటీ వేసుకొని ఉంటుంది, పొద్దున్న చూస్తే నైటీలో ఉంటుంది, ఆఫీస్ నుంచి రాగానే చూస్తే నైటీలోనే ఉంటుంది. ఆ నైటీలో చూడలేక నేను వేరే ఆవిడతోటి పెట్టుకున్నాను, నాకైతే ఇంక ఈవిడ వద్దు అని చెప్పేసి అతను అంటాడు. ఇద్దరికీ విడాకులు వద్దంటున్నారు. సరే ఆరు నెలలు ఆగిన తర్వాత అలాగే తీసుకోండి అని చెప్పేసి వాళ్ళకి తీర్పు ఇచ్చి పంపించేశారు. నైటీల వల్ల చూడండి ఎన్ని అనర్థాలు జరుగుతున్నాయి, కాపురాలు కూడా పోతున్నాయి. ఇప్పుడు విలేజ్లో ఉండే ట్రైబ్స్ అండి, అరకు అటు సైడ్ ఉండేవాళ్ళు, వాళ్ళు చక్కగా సాంప్రదాయమైన బట్టలు కట్టుకుంటా ఉండేవాళ్ళు. వాళ్ళు కూడా ఈ నైటీలు వేసుకొని పాడైపోయారు. ఈ నైటీల్లోనే వాళ్ళు పొలం పనులు చేస్తున్నారు, కొండలు ఎక్కుతున్నారు, గుట్టలు ఎక్కుతున్నారు, నైటీలోనే నా వరి నాట్లు వేస్తున్నారు. వాళ్ళ సాంప్రదాయమైన బట్టలు ఇక్కడ ముడేసుకొని చక్కగా వాళ్ళు సాంప్రదాయంగా వాళ్ళ బట్ వాళ్ళ బట్టలు వేసుకునేవాళ్ళు, చీర ఇలా ముడేసుకొని. అది కూడా ఇప్పుడు తీసేసి ముసలోళ్ళు నైటీలే, వయసోళ్ళు నైటీలే వేసుకొని తిరుగుతున్నారు. నైటీల వల్ల ఈ ఆడవాళ్ళకి ఆకృతే మారిపోతుందండి. ఎందుకంటే ఈ పొట్టకి ఈ నాభి దగ్గర గట్టిగా లంగా కట్టుకొని చీర కట్టుకునేవాళ్ళు. చీర కట్టుకుంటే పైన ఒక పొట్ట, కింద ఒక పొట్టలాగా ఉండేది. ఇలాగా కింద పొట్టలో గర్భవతి అయితే బిడ్డ ఉండేది, తొందరగా డెలివరీ అయ్యేవాళ్ళు. ఇప్పుడు నైటీ వల్ల ఈడ ఏ నడుము నడుముకి ఏ బిగతరం లేక ఆ బిడ్డని ప్రసవించలేక ఆపరేషన్లు అవుతున్నాయి. ఇప్పుడు ట్రైబ్స్లో కూడా అంతేనండి, వాళ్ళల్లో కూడా ఆపరేషన్లు అవుతున్నాయి. ఎందుకంటే వాళ్ళు కూడా ఇప్పుడు నైటీలు వేసేసుకుంటున్నారు, బాగా వాళ్ళకి బిగతరం అనేది లేదు. వాళ్ళకు కూడా అంత కష్టం పడి కొండలెక్కి వాళ్ళు గుట్టలెక్కి చక్కగా పొలం పనులు చేసుకునే వాళ్ళు కూడా ఆపరేషన్లు అవుతున్నాయి. ఎందుకంటే చిన్నోళ్ళ కాడి నుంచి పెద్దోళ్ళ కాడి నుంచి అందరికీ నైటీలే. అప్పుడు మా కాలంలో మగోడేమో లుంగి కట్టుకునేవాడు, ఆడోళ్ళేమో వాయిల్ చీరలని అమ్మేవాళ్ళు అండి. అప్పుడు మెత్తగా కాటన్ అనమాట, మెత్తగా ఉంటాయి అయ్యి, అవి కట్టుకునేవాళ్ళు నైట్ టైం. ఇప్పుడు ఎవరండి అసలు అదే లేనే లేదు. ఎట్లయినా ఆడవాళ్ళు చీర కట్టుకుంటే చూడాలనిపిస్తుంది. అసలు పది పదమూడు సంవత్సరాలు టీనేజీ వయసు వాళ్ళు చక్కగా లంగా ఓణీలు వేసుకునేవాళ్ళు, ముద్దు గుమ్మల్లాగా ఎంత అందంగా ఉంటారు. అవన్నీ పోయినాయి ఇప్పుడు. ఆ నైటీలే వేసుకునేది. బజార్కి వెళ్ళాలన్నా నైటీనే, ఏడకన్నా కూరగాయల మార్కెట్కి అటు వెళ్ళాలన్నా నైటీనే. నైటీలు వేసుకొని పైన ఒక టవల్ వేసుకొని తిరిగేవాళ్ళు అంతకుముందు. ఇప్పుడు ఆ టవల్ తీసేశారు, నైటీ వేసుకొని పొలోమంట తిరుగుతున్నారు. ఎవరు కడుతున్నారు చీరలు? ఆ డ్రెస్సులు వేసుకుంటున్నారు చక్కగా. చీరలు కట్టుకుంటే ఎంతో అందంగా ఉంటారు ఆడవాళ్ళు. అవన్నీ లేవు ఇప్పుడు. పోతే ఆ నైటీల వల్ల కాపరాలే పోతున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఆ నైటీల వల్ల నిజంగా గాలి అడక ఇన్ఫెక్షన్లు అవుతున్నాయి. ఆ గాలి అనేది ఆడతల్లా ఒక పై నుంచి కిందకు ఒక డబ్బాలాగా వేసేసుకుంటున్నారు. ఇప్పుడైతే నైటీలకి నుంచి కొంచెం మార్పు అనమాట. ఇలాగా కుచ్చుళ్ళు పెట్టేసి లాంగ్ ఫ్రాకులు అవి వేసుకుంటున్నారు ఇప్పుడు. ఇంకా అవి వేసుకొని ఇంకా బయట కూడా ఇవే, ఎక్కడికన్నా వెళ్ళాలన్నా అయ్యే, ప్రయాణాలు చేయాలన్నా లాంగ్ ఫ్రాకులు వేసుకొని వెళ్తున్నారు. ఇప్పుడు నైటీలకి ప పరిణామం చెందుతాయి చూడండి, అదనమాట. ఇప్పుడు లాంగ్ ఫ్రాక్లు అలాగా వస్తున్నా అట్లా ఉంటున్నారు. నిజంగా గాలి ఆడక ఇన్ఫెక్షన్లు వస్తాయి నైటీల వల్ల. చాలా లోపల పీసీఓడీలు ఇవన్నీ ఫంగస్ చేరిపోయేది ఇలాగా అవుతుంటాయి. దయచేసి నైటీ అంటే నైటే వేసుకోవాలి, దాని పేరులోనే ఉంది నైటీ అని. అందరికీ నమస్కారం అండి.